హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jaya, jaya'S World. ఇక్కడ ఏంటా గాడిద కనిపిస్తుంది అని అనుకుంటున్నారా? నేనైతే మేడ మీదకి ఎండ కోసం వచ్చానండి, కాసేపు కూర్చుందామని. అసలే రాజస్థాన్లో చలి బాగా స్టార్ట్ అయింది కదా, ఇంకా చలికి కింద ఉంటే చాలండి చాలా చలి పుడుతుంది. ఇంకా మేడ మీద కూర్చుందామని చెప్పేసి మేడ మీద కూర్చున్నాను అనమాట. మా బాబు అప్పుడే స్కూల్ నుంచి వచ్చేసాడు. వాడిని తీసుకెళ్ళి డ్రెస్ చేంజ్ చేసి వచ్చేలోపు ఈ గాడిద అనేది వచ్చిందనమాట. మేమిద్దరం మంచిగా మేడ మీద కూర్చుంటే ఈ గాడిద వచ్చింది. ఇంకా అయ్యానైతే మా అమ్మ దగ్గరికి వెళ్దామని చెప్పేసి నన్ను తీసుకుని వెళ్ళాడనమాట. నేనేమో భయపడుతున్నాను, అదేమైనా ఏమైనా అంటదేమోనని. వాడికైతే అస్సలు భయం లేదండి. చూడండి ఎంత దగ్గరికి వచ్చాడో. ఇంకా మా పక్కింటి భయ్య అయితే దాన్ని అయితే పరిగెట్టి పరిగెట్టించి వదిలేశాడనమాట. అదైతే అస్సలు చెప్పిన మాట వినకుండా అసలు దాన్ని అయితే పట్టుకోలేకపోయారండి. ఆ భయ్యాలు కూడా మంచిగా కాసేపు దాంతో టైం స్పెండ్ చేశారనమాట. భలే పరిగెట్టించేసింది వాళ్ళు. పట్టుకొని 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 ఇంకా అయ్యాన్ వైపు తీసుకొస్తున్నారు, అయ్యాన్ కోసం భయపెడదామని. మావాడు భయపడతాడా? అస్సలు భయపడలేదు. ఇంకా దానితో కాసేపు అయితే దాని చెవులు గట్ర పట్టుకొని దాన్ని చెక్ చేస్తున్నారు ఎంత స్ట్రాంగ్గా ఉందా అని. ఇంకా ఆ భయ్య అందరూ వదిలేశారనమాట. వదిలేసి ఇంకా వాళ్ళు ఎవరింటి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా అదైతే అలానే ఉందండి. ఎందుకు అది వాళ్ళ అమ్మతో కలిసి వచ్చిందనమాట. కానీ వాళ్ళ అమ్మ దాన్ని వదిలేసి వెళ్ళిపోయింది ఎక్కడికో. వాళ్ళ అమ్మ వచ్చినంత వరకు మంచిగా ఇలా రోడ్డు మీద ఉందనమాట. ఇంకా దాన్ని చూసి ఎంజాయ్ చేసేలోపు పాప కూడా వచ్చింది స్కూల్ నుంచి. అది ఇంకా మంచి ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయిందనమాట. ఇంక ఈ రెండు గాడిదలు అయితే వెళ్ళిపోయండి. ఆ వాళ్ళ అమ్మ వచ్చింది కదా, ఇంకా వాళ్ళ అమ్మతో పాటు వెనకతలు వెళ్ళిపోయింది అనమాట. ఇవి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కొన్ని క్యామెల్స్ అయితే వచ్చాయండి రోడ్డు మీదకి. రాజస్థాన్ కదా, ఇంకా క్యామెల్స్ ఫేమస్ కాదండి. ఇంకా ఇంకా అవైతే వీళ్ళందరూ వలస వెళ్తున్నారో లేకపోతే ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఇంకా ఆ క్యామెల్ మీద ఒక అతను డ్రైవరు, ఇంకా ఫ్యామిలీ అనుకుంటా, వాళ్ళైతే చక్కగా కూర్చున్నారు. చూడండి వీడియో తీస్తున్నానని చెప్పేసి హాయ్ చెప్తున్నారు. ఇంకా వాళ్ళు తాగడానికి నీళ్ళు, వాళ్ళ బట్టలు ఏమేమో ఉన్నాయండి. ఇది ఒక క్యామెల్ అనమాట. దాని తర్వాత ఇంకో చిన్న క్యామెల్, అదేమో మెల్లగా నడుచుకుంటూ వస్తుంది, మమ్మల్ని చూస్తుంది. మమ్మల్ని చూసి భయపడిపోయి అలాగ ఆ సైడ్కి వెళ్ళిపోయింది, ఆ రోడ్డు వైపు వెళ్ళిపోయింది. దాన్ని చూసి మేము భయపడి వెనక్కి వెళ్తుంటే మమ్మల్ని చూసి అది భయపడి వెనక్కి బేగ వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా చూసి ఇంకా మరీ పరిగెట్టి పారిపోయిందనమాట. ఇది చిన్న క్యామెల్ అండి. ఆ తర్వాత ఏమో ఇది వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పెద్ద క్యామెల్ ఇంకోటి వస్తుందండి. దాన్ని కూడా నేను అసలు ఎంత ఎగ్జైట్మెంట్గా చూసామంటే నేను పిల్లలు బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇది యాక్చువల్గా నిన్నటి వీడియో అండి. నిన్న వెడ్నెస్డే కదా, వెడ్నెస్డే అనమాట. వెడ్నెస్డే ఈ వీడియో. అయితే ఇది చూడండి బాగా ముసలిదిలా ఉంది, అస్సలు నడవలేకపోతుంది. ఇంకా దాని మీద అంత బరువు, అంత బండి, అలా అయితే ముసలిది అయిపోయింది కదా, ఎలా నడుస్తుందబ్బా అని చూశాను. ఇంకా మంచిగా హాయిలు చెప్తున్నారు వీడియో తీస్తున్నానని. ఇంకా ఈ బండి కింద వచ్చేసి ఒక కుక్కనైతే కట్టి గొలుస్తూ ఉంచారండి. అదైతే కింద నుంచే ఉంది, వెళ్తుంది మంచిగా. ఇంకా ఆ క్యామెల్ అన్నీ వెళ్ళిపోయాక ఇంకా కొన్ని గొర్రెలు పట్టుకొని ఇంకా ఇద్దరు వెళ్తున్నారు. ఈ పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేశారండి. ఇంతకీ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి.